అలాగే గురువుగారు, పడక గదిలో చెప్పులు కానీ బూట్లు ఉంచకూడదు అంటారు, ఎందుకు? అది ఎంతవరకు నిజం?
చెప్పులు బూటులు బయట తిరుగుతాం, వాటికి కూడా చెత్త అంతా వస్తుంది, అన్నీ తొక్కొస్తాము, క్రిములు బ్యాక్టీరియా అంతా వస్తుంది, ఫంగస్ అంతా వస్తుంది. మనం పడుకునేది బెడ్రూమ్లో కాబట్టి డైరెక్ట్ అక్కడికి బెడ్రూమ్లోకి తీసుకొచ్చినప్పుడు ఆ బ్యాక్టీరియా, ఆ వైరస్ ఇవన్నీ కూడా మనల్ని ఆవహించి మనకు లోపలికి వెళ్ళి మనల్ని అన్హెల్దీగా చేస్తుంది, అనారోగ్యవంతుల్ని చేస్తుంది అన్న ఉద్దేశంతోనే ఈ చెప్పులు బూట్లు పెట్టద్దు అంటారు.
రైట్.
కార్పొరేట్ హాస్పిటల్స్లో నువ్వు చూడు, ఐసీయూలోకి వెళ్ళినప్పుడు అసలు మొత్తం షూస్ ఇప్పించేసి, సాక్సులు ఇప్పించి, సాక్సులు వేయించి లోపలికి ఐసీయూ రూమ్లోకి తీసుకెళ్తారు. ఎందుకని? డాక్టర్లు చెప్పేది సింపుల్ ఆన్సర్ ఒకటే, ఏంటంటే ఇన్ఫెక్షన్స్. ఇన్ఫెక్షన్స్ కోసం. అది బిల్డప్లు కూడా అనుకో హాస్పిటల్లో మరీ మామూలుగా నడిచేసినంత మాత్రాన ఏం ఇన్ఫెక్షన్ రావు.
<laughs>
ఈ చెప్పులు బూట్లు వేసుకెళ్ళినప్పుడు మాత్రం గ్యారంటీగా వస్తాయన్నమాట.
అవును,
కాబట్టి పెద్దలు ఏం చెప్పారంటే బెడ్రూమ్లోకి చెప్పులు బూట్లు వేసుకెళ్ళకూడదు. కానీ వాటి కోసం మరి చెప్పులు పెట్టుకుని సపరేట్గా ఇంట్లో ఇండోర్లో తిరగడం కోసం సపరేట్ చెప్పల్స్ మెయింటైన్ చేస్తున్నారు కదా, సో No problem.
చేస్తుంటారు. Right.